ఛానల్లోకి స్వాగతం. అక్టోబర్ 12వ తేదీన వస్తున్నటువంటి దసరా తర్వాత వృషభ రాశివారు దుమ్ము దులిపేస్తారు. వీరి జీవితంలో అనుకోని మలుపులు ఎదురవుతాయి. అయితే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు అక్టోబర్ 12వ తేదీన వస్తున్నటువంటి దసరా తర్వాత ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి అనుకోని మలుపులు వీరి యొక్క జీవితంలో వీరు ఎదుర్కొంటారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. సహనంతో ఫలితాల కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఇతరులకు మేలు చేసే గుణం కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులను అలాగే బంధువులను, మిత్రులను అమితంగా ప్రేమిస్తారు. అయితే 2024వ సంవత్సరం అక్టోబర్ 12వ తేదీన వస్తున్నటువంటి దసరా తర్వాత వృషభ రాశి వారికి దుమ్ము దులిపేటటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే అంతగా వారి యొక్క జీవితంలో అదృష్ట ఫలితాలను సొంతం చేసుకోబోతున్నారు. మీ జీవితం అనుకోని మలుపులు తిరుగుతుంది. ఇది వరకు మీ యొక్క జీవితానికి, ఇక ముందు మీ జీవితానికి చాలా వ్యత్యాసం అనేది ఉండబోతుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి మీ ముందుకు అవకాశాలు కూడా వస్తాయి. ఇదివరకు మీరు ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ మీ ముందుకు రాని అవకాశాలు ఈ సమయంలో మీరు ప్రయత్నం చేయకపోయినా సరే మీ ముందుకు వస్తాయి. అలాగే ఆర్థిక పరంగా కూడా మీరు అద్భుతమైన ఫలితాలను చూడగలుగుతారు. ఆదాయ మార్గాలు పెరిగే అవకాశాలు కూడా ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకంలో ఈ సమయంలో కనిపిస్తున్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారి కలలు కూడా నిజం కాబోతున్నాయి. ఖచ్చితంగా వారు విదేశాలకు వెళ్ళటానికి అంతకు ముందు ఏవైతే అడ్డంకులు, ఆటంకాలు మీ ముందుకు వచ్చాయో వాటన్నింటికీ పరిష్కారం లభిస్తుంది. ప్రతి పరిస్థితి కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా డబ్బు సమకూరుతుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ప్రతి అంశంలో కూడా అనుకూలమైన ఫలితాలు పొందే అవకాశాలైతే దసరా తర్వాత వృషభ రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. దుమ్ము దులిపేటటువంటి గోచార ఫలితాలు ఈ సమయంలో వృషభ రాశి వారికి ఉండబోతున్నాయి. అలాగే మీ ముందుకు అవకాశాలు వస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకుని మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేసుకుంటారు. జీవితం అనుకోని మలుపులు తిరుగుతుంది. ఇదివరకు మీ యొక్క జీవితానికి, ఇక ముందు మీ జీవితానికి చాలా వేరియేషన్ అనేది కనిపిస్తుంది. ఇక ముందు మీ యొక్క జీవితంలో చాలా మట్టుకు అనుకూల ఫలితాలు ఉంటాయి. చిన్న చిన్న ఒడిదొడుకులు, సమస్యలు మీకు వచ్చినా కానీ వాటిని అధిగమించి మీరు అద్భుతమైన మార్గంలో ముందుకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. అభివృద్ధి పథంలో దూసుకుని వెళ్తారు. వ్యాపార రంగంలో ఉన్నవారు ఒక మైలురాయిని అధిగమించబోతున్నారు. వ్యాపార రంగంలో మీ పేరు ప్రఖ్యాతుల గురించి 10 మంది, వందల మంది, వేల మంది గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి కూడా మీరు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే నూతన వ్యాపార భాగస్వాములతో కలిసి నూతన వ్యాపారాలు కూడా మీరు మొదలు పెట్టగలుగుతారు. ఈ విధంగా దినదినం మీ యొక్క జీవితంలో అభివృద్ధిని చూస్తారు. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వారికి కూడా వారి యొక్క ఉద్యోగ జీవితంలో మార్పులు ఉంటాయి. ఖచ్చితంగా ప్రమోషన్లు పొందుకొని వారు ఉన్నత స్థానంలోకి వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో బదిలీల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారి కోరిక నెరవేరే అవకాశాలు కూడా ఈ యొక్క అక్టోబర్ 12వ తేదీన వస్తున్నటువంటి దసరా తర్వాత వృషభ రాశి వారికి ఉండబోతున్నాయి. మీ యొక్క జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి శుభ ఫలితాలను ఈ సమయంలో సొంతం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వివాహం కాని వారికి దానికి సంబంధించి శుభవార్తలైతే వినిపించబోతున్నాయి. చక్కటి సంబంధం మీ ముందుకు వస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు కూడా పెద్దలను ఖచ్చితంగా ఒప్పించగలుగుతారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే వృషభ రాశి వ్యక్తులు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. శివారాధన చేయండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.